Tollywood star hero power star Pawan Kalyan గారు గత కొన్ని సంవత్సరాలుగా సినిమాను పక్కన పెట్టి రాజకీయాలతో బిజీగా ఉంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. దాదాపు 11 సంవత్సరాల క్రితం Janasena పార్టీని స్థాపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కొత్త నాంది పలికిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఆంధ్ర రాజకీయాల్లో Janasena పార్టీ చెరగని ముద్ర. ఇటీవలే జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో Janasena పార్టీ 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాలను కైవసం చేసుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే రెండో అతిపెద్ద పార్టీగా అవతరించిందంటే దానికి ప్రధాన కారణం Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, ఆయన చేసిన కృషి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు రాణిస్తూ ఉన్నారు. మరోవైపు సినిమాలో నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమా షూటింగ్లో ఫుల్ జాయిన్ కానున్నారు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి ఇంటికి తాజాగా ఆయన కొడుకు అకీరా మరియు ఆద్య ఇద్దరు వచ్చారట. ఇద్దరికీ అదిరిపోయి గిఫ్ట్లు ఇచ్చారట పవన్ కళ్యాణ్ గారు. అనంతరం వాళ్ళిద్దరికీ ఇష్టమైన వంటకాలు తయారు చేయించారట పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు కొడుకు akira nandan సినీ ఎంట్రీ ఇస్తే చూడాలని చాలామంది ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎలాగో సినిమాలతో బిజీగా ఉండడం, రాజకీయాలతో బిజీగా ఉండడంతో సినిమాలతో బిజీగా ఉండలేకపోతున్నారు. దీంతో అకీరానందన్ని సినిమాలు ఎంట్రీ చేస్తే ఆయనలో పవన్ కళ్యాణ్ గారిని చూసుకుంటామని అభిమానులు అనుకుంటూ ఉన్నారు. వారి ఆశలు ఎప్పుడు నెరవేరుతారో చూడాలి మరి.